ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇది కీలక పరిణామంగా మారింది. ఎన్నికల వ్యూహకర్త prashant kishore మాజీ సీఎం టీడీపీ అధినేత చంద్రబాబు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో మరో రెండు మూడు నెలల్లో శాసనసభ ఎన్నికలు జరగనున్న వేళ అనూహ్య పరిణామమని చెప్పాలి. హైదరాబాద్ నుంచి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తో కలిసి ఎన్నికల వ్యూహకర్త prashant kishore విజయవాడ చేరుకున్నారు. గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న వీరిద్దరూ ఒకే వాహనంలో ఉండవల్లిలోని chandrababu naidu నివాసానికి బయలుదేరి వెళ్లారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ వ్యూహకర్తగా పనిచేసిన prashant kishore ఆ పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరఫున పీకే పనిచేసే అవకాశం ఉందనే ప్రచారం గత కొంతకాలంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నివాసానికి పీకే వెళ్లడం ఊహాగానాలకు బలం చేకూరింది. ఈ భేటీపై అధికారిక ప్రకటన రావడమే త్వరవై అన్నట్లుగా పరిస్థితులు మారాయి. ఈ పరిణామాలపై అటు అధికార వైఎస్ఆర్సీపీ, ఇటు టీడీపీ వర్గాలను తీవ్ర చర్చనీయాంశంగా మారింది. యువగళం పేరిట నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర ఇటీవల ముగిసింది. పాదయాత్ర ముగియడంతో పార్టీ ఎన్నికల సన్నద్ధతపై వివిధ స్థాయిల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల ముందే సోషల్ మీడియాను మరింత బలోపేతం చేసేందుకు యత్నిస్తున్నారు. ఇప్పటి వరకు టీడీపీ తరఫున రాబిన్ శర్మ ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నారు. ఆయన స్థానంలో పీకే బాధ్యతలు చేపడతారని తెలుస్తోంది. రాబిన్ శర్మ సైతం పీకే టీంలోనే పనిచేశారు. కాగా చంద్రబాబుతో భేటీ అయిన పీకే ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పరిస్థితులు, తాను చేసిన సర్వే నివేదికలను వివరిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ద్వారా prashant kishore ను నారా లోకేష్ అప్పట్లో కలిశారు. కానీ సొంత రాష్ట్రం బీహార్లో ఆయన జనసురాజ్ పేరుతో పాదయాత్ర చేస్తుండటంతో ఎన్నికల సమయంలో సేవలు అందిస్తానని హామీ ఇచ్చినట్టుగా సమాచారం. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.